ఎమర్జెన్సీ వ్యతిరేక దినాన్ని భాజపా నేతలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. నాడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన వారికి భాజపా ఆధ్వర్యంలో సన్మానం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికార దాహానికి ఎమర్జెన్సీ పాలన ఓ నిదర్శనమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. అధికారాన్ని నిలుపుకోవడానికి రాజ్యాంగ విరుద్ధంగా ఎన్ని అడ్డదారులైనా తొక్కేందుకు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ వెనుకాడదనే దానికి ఎమర్జెన్సీ పాలనే ఓ ఉదాహరణ అన్నారు. ప్రశ్నించిన ఎంపీల సభ్యత్వాన్ని రద్దు చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిదేనన్నారు. హైదరాబాద్ బర్కత్పురలోని భాజపా సిటీ కార్యాలయంలో జరిగిన ఎమర్జెన్సీ వ్యతిరేక దినం కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ పాల్గొన్నారు. ఆచార్య కోదండరాం లాంటి వారు ఎమర్జెన్సీ గురించి ఎందుకు మాట్లాడటం లేదని ఆయన ప్రశ్నించారు.
ఎమర్జెన్సీ విధించినటువంటి ఒక చీకటి రోజు ఇరవై ఐదు జూన్ మన చరిత్ర పుటల్లో ఒక బ్లాక్ డే. భారతదేశం అంటేనే ఇందిరా అని చెప్పి భావించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు, పౌరుల హక్కులను కాలరాశారు. ఈ కాంగ్రెస్ చరిత్ర భావి తరాలకు తెలియాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టే ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవంగా జరుపుకుంటూ తెలంగాణ ప్రకటనలో జాప్యం చేస్తే పన్నెండు వందల మంది బలిదానం కావడము, విద్యార్థులు, యువకులు, దానికి సైతం కూడా కాంగ్రెస్ బాధ్యులే అని తెలిసినప్పటికీ కూడా ఇవాళ కోదండరాం గారు ఎమర్జెన్సీ గురించి ఇవాళ మాట్లాడకపోవడము, దేనికోసం ఇవాళ కోదండరాం గారు రాజీ పడతా ఉన్నారు? ఇవాళ ఎందుకు ఇవాళ మీరు నోరు మెదపడం లేదు?